హాయ్ అక్కలు అన్నలు, ఈరోజు మనం ఎంతో రుచికరమైన మేకపోతు బ్రెయిన్ fry చేసుకుందాం. దీంట్లో చాలా ముఖ్యమైన పోషకాలు ఉన్నాయి. ముఖ్యంగా omega three fatty acids, protein and iron అనేది ఎక్కువ ఉంది. దీన్ని తినడం వల్ల brain development, nervous system and spinal cord అనేది ఎక్కువ డెవలప్ అవుతుంది. చిన్నపిల్లలకు పెట్టడం చాలా మంచిది. ఎక్కువ మోతాదులో ఇవ్వకూడదండి, తక్కువ మోతాదులో తీసుకోవాలి. ఎందుకంటే high cholesterol levels and unsaturated fats అనేవి ఉంటాయి. ఇది ఎలా చేసుకుందామో చూద్దాం. ఫస్ట్ బాగా క్లీన్ చేసుకొని వాటర్ వేడి చేసుకొని దాంట్లో వేసి కొద్దిగా ఉప్పు పసుపు వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనియ్యాలి. తరువాత ఉడికిన బ్రెయిన్ని వడగట్టుకొని వాటర్ లేకుండా ఒక బాండెల్ పెట్టి ఆయిల్ కొద్దిగా వేసుకొని ఉద్దిపప్పు ఆవాలేసి బ్రెయిన్ వేసుకొని బాగా fry అయిన తర్వాత కొద్దిగా కరింపాకు కొత్తిమీర వేసి మిరప్పొడి వేసి మిరియాలు ధనియాలు తెల్లగడ్డ వేసి పౌడర్ చేసుకొని fry చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనిచ్చి దింపుకుంటే ఎంతో రుచికరమైన బ్రెయిన్ fry ready అండి.